Andhra Pradesh రాష్ట్రంలో ఇటీవల అధికారంలోకి వచ్చిన chandrababu కూటమి ప్రభుత్వాన్ని ప్రజల మధ్య నిలదీసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంగం సిద్ధం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో వరుసగా జిల్లాల వారీగా వైసీపీ నేతలతో సమావేశమవుతున్న జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వైసీపీకి కాస్త అనుకూలంగా రావడంతో జగన్మోహన్ రెడ్డి దూకుడు పెంచారు. తిరుమల శ్రీవారి లడ్డూ విషయంలో తమపైన అన్యాయంగా అభాండాలు మోపారని, అలాంటి వారికి తిరుమల శ్రీవారి శాపం తగిలిందని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ముఖ్యంగా chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్ష పెన్షన్లను కట్ చేశారని కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేశారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థులకు ఇచ్చే విద్యా దీవెన లాంటి అనేక స్కీమ్లను chandrababu అమలు చేయడం లేదని కూడా చెబుతున్నారు. వాలంటీర్లను పక్కకు పెట్టారని కూడా జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందుత్వాన్ని రెచ్చగొట్టడం తప్ప ఏపీ ప్రజలకు కూటమి చేసిందేమీ లేదని జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి జిల్లాల్లో ఒకటి నుంచి మూడు బహిరంగ సభలు నిర్వహించుకుంటూ వెళ్లాలని అనుకుంటున్నారు. అతి త్వరలోనే పాదయాత్ర కూడా ప్రారంభించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి నుంచే యాక్టివ్ అయితే పార్టీని వీడే వారి సంఖ్య తగ్గిపోతుందని జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయానికి వచ్చినట్లు చెబుతున్నారు. ప్రతి విషయంలో chandrababu కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని రెడీ అవుతున్నారట. ఎంత త్వరగా ప్రభుత్వంపై నెగిటివిటీని తీసుకువస్తే అంత మంచిదని భావిస్తున్నారట.